హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై నాలుగు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ ఫోర్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. Pencil beans అరవై ఏడు రూపాయలు, sixty seven rupees. White beans యాభై మూడు రూపాయలు, ఫిఫ్టీ త్రీ రూపీస్. మిర్చి అరవై ఏడు రూపాయలు, సిక్స్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళు వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. అలసంద ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల ముప్పై రూపాయలు, eighteen K G bag three thirty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, thirty five K G bag one thirty rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్.